ED అధికారాలేంటి? సెక్షన్ యాభై ఏం చెబుతుంది? Powers of Enforcement Directorate C B I. I T ఇతర సంస్థల కంటే ఈడీ ఎందుకింత పవర్ఫుల్? అసలు ఈడీ అధికారాలు ఏంటి? ఈడీ కేసు నమోదైతే జైలుకు వెళ్లాల్సిందేనా? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. పవర్స్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈడీ చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏపీ, తెలంగాణ, ఢిల్లీ రాజకీయ నాయకులను కుదిపేస్తోంది. నేతలకు వరుసగా నోటీసులు ఇచ్చి ఈడీ విచారణ కొనసాగిస్తోంది. సాధారణంగా రాజకీయ నాయకులు ఏం చేస్తావో చేసుకో, ఏ కేసులకు భయపడేది లేదు అంటుంటారు. అలాంటి వారు కూడా ఈడీ అనగానే కాస్త వెనకడుగు వేయడం ఖాయం. ఈడీ పేరు చెప్పగానే ప్రముఖ వ్యక్తులు అయినప్పటికీ వణికిపోతుంటారు. సిబిఐ, IT ఇతర సంస్థల కంటే ఈడీ ఎందుకింత పవర్ఫుల్? అసలు ఈడీ అధికారాలు ఏంటి? ఈడీ కేసు నమోదైతే జైలుకు వెళ్లాల్సిందేనా? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇక్కడ సవివరంగా తెలుసుకుందాం. ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది ప్రధానంగా రెండు చట్టాలపై పనిచేస్తుంది. One F E M A, two P M L A. F E M A, Foreign Exchange Management Act nineteen ninety nine. ఇది సివిల్ చట్టం. ఎఫ్ఈఎం అఫెమాలో ఫారెన్ ఎక్స్చేంజ్ కరెన్సీలో అవకతవకలు జరిగితే కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకుంటారు. P M L A, Prevention of Money Laundering Act two thousand and two. ఇది క్రిమినల్ చట్టం. ఇందులో భాగంగా చట్టబద్ధంగా కాకుండా అక్రమంగా డబ్బులు సంపాదించి చట్టానికి దొరకకుండా బ్లాక్ మనీని వైట్ మనీగా చేసుకునే వారిని టార్గెట్ చేస్తారు. అలా అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని ప్రభుత్వానికి అటాచ్ చేయడం ఈడీ మెయిన్ డ్యూటీ. ఫెమా చట్టం ప్రకారం ఈడీకి మూడు సూపర్ పవర్స్ ఉన్నాయి. ఒకటి, కోర్టు పర్మిషన్ లేకుండా ఎవరి ఆస్తులనైనా ఈడీ అటాచ్ చేయవచ్చు. దేశంలో మరే ఏజెన్సీకి ఈ అధికారం లేదు. కోర్టు పర్మిషన్ లేకుండా, ముందస్తు సమాచారం లేకుండా దేశంలో ఎవరి ఇంట్లో, ఆఫీసులో నైనా రైడ్స్ చేయవచ్చు. రెండు, సిబిఐ గాని ఇతర పోలీసులు డిపార్ట్మెంట్స్ గాని విచారణలో ఉన్నవారితో స్టేట్మెంట్స్ తీసుకుంటారు.
కానీ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఆ స్టేట్మెంట్స్ లను కోర్టులో సాక్ష్యాలుగా పరిగణించరు. అంటే నిందితులు చెప్పిన స్టేట్మెంట్కు మళ్లీ పోలీసులు సాక్ష్యాలు చూపించాలి. ఈడీకి అలా కాదు. పిఎంఎల్ఏ సెక్షన్ యాభై అండర్ రెండు ప్రకారం ఈడీ ఎవరి స్టేట్మెంట్ అయినా రికార్డు చేసిందనుకోండి, అది కోర్టులో సాక్ష్యంగా తీసుకుంటారు. ఒకవేళ ఆ వ్యక్తి తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, మళ్లీ అతడి మీదే చర్యలు తీసుకుంటారు తప్ప ఈడీ అధికారులకు దీనితో ఏ సంబంధం ఉండదు. మూడు సాధారణంగా చట్టం ఏం చెబుతోంది? నేరం రుజువు కానంతవరకు ఎవరైనా నిర్దోషిగా ఉంటారు. అంటే ఉదాహరణకు నవీన్ అనే వ్యక్తి ఒకరిని హత్య చేశాడు అని కేసు నమోదు చేస్తే పోలీసులు, ప్రాసిక్యూషన్ అది నవీనే చంపాడు అని సాక్ష్యాలన్నీ కోర్టు ముందు పెట్టే వరకు నవీన్ అమాయకుడే. ఆ సాక్ష్యాలు సంపాదించడానికి పోలీసులకు నానా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఈడీలో అలా కాదు, రివర్స్లో ఉంటుంది. మీరు నిర్దోషి అని నిరూపించబడే వరకు మీరు దోషే. ఉదాహరణకు రమేష్ అనే వ్యక్తి అక్రమంగా పది కోట్ల రూపాయలు సంపాదించారనే ఆరోపణలు వచ్చాయనుకోండి. రమేష్ నా దగ్గర ఐదు కోట్లే ఉన్నాయి, అవి కూడా సక్రమంగా సంపాదించాను అని తనే నిరూపించుకోవాలి. లేకపోతే తప్పు చేసినట్లే లెక్క. ఇక్కడ తాను నిర్దోషి అని నిరూపించుకునే బాధ్యత డొట్ బరువు రమేష్ పైనే ఉంటుంది. ఈడీ అధికారులపై అనవసర టెన్షన్ ఉండదు. ఈడీ మోపే ఆరోపణలకు నిర్దోషి అని నిరూపించుకోవడానికి తల ప్రాణం తోకలోకి వస్తుంది. అందుకే ఈడీ కేసులంటే నేతలతో పాటు ఇతర రంగాలకు చెందిన సెలబ్రిటీలు సైతం భయపడుతుంటారు. ఈ సూపర్ పవర్స్ వల్లే ఈడీ కేసులంటే భయపడిపోతుంటారు. అందుకే ఈ మధ్య కాలంలో సిబిఐ కంటే ఈడీ పైనే నజర్ ఎక్కువైంది.